చేసి అమ్మే దుస్తుల రేట్లు చూస్తే చాలా ఎక్కువగా ఉంటున్నాయి. కొన్న వారికి ఇబ్బంది కలుగుతుంది. అది సరైన సైజు వాళ్ళకి నచ్చేలాగా లేకపోవటం వల్ల. ఈ కంపెనీ వారు తయారు చేసిన చూడండి షర్టు. దీన్ని సరిచేయటానికి టైలర్స్ దగ్గరికి తీసుకొచ్చారు. ఇది ఇలా ఇలా తేడా ఉన్నది. దీన్ని కత్తిరించే విధానం కూడా చూడండి. కొలత ఎక్కువైందని తీసుకొచ్చారు. ఇది పట్టికి ఎక్కువగా ఇలా గుర్తుపెట్టుకుంటున్నాం. సరే, ఇచ్చే నాకు అక్కడ. ఇది ఆది చొక్కా. దీని ప్రకారం కుట్టడానికి ఇలా గుర్తుపెట్టుకుని కత్తిరించుకోవాలి. ఒక్కొక్కరు ఒక్కోలాగా కుడుతూ ఉంటారు. దీనికి పట్టి వెడల్పుగా ఉన్నది. దీన్ని సన్నగా కుట్టారు. దీన్ని మళ్ళీ పొడవును తగ్గించి వెడల్పుగా కుట్టాలి. మేము సుమారుగా అంగుళన్నర వరకు ఉంచి కట్ చేస్తున్నాం. ఇది మడిచి కుట్టుకునేటప్పటికి దానంత వెడల్పు వస్తుంది. ఇలా కత్తిరించుకుంటూ రద్దుగా కత్తిరించిన ముక్క అదే వారు ముక్క తెచ్చుకుని కుట్టించుకున్నట్లయితే వారు సరిపడా చక్కగా కుట్టి ఇవ్వగలుగుతారు టైలర్స్. బట్ట తెచ్చి కుట్టించుకున్న దానికి కొన్నదానికి పెద్దగా వ్యత్యాసం లేదు. కానీ ఇలా మార్పులు లేకుండా కుట్టించుకున్నప్పుడు మంచిగా ఉంటుంది.